హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి ఈ పన్నీర్ పకోడీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. సింపుల్గా కారం వేసాను, ఒక ప్యాకెట్ 200 గ్రామ్, 1 టీ స్పూన్ కానీ అంటే దానికి పట్టే అంత మాత్రమే శనగపిండి వేసుకోండి. గరం మసాలా 1 టీ స్పూన్ బియ్యం పిండి, అంటే మనకి పన్నీర్ ముక్కలకి పట్టే అంత వేసుకుంటే చాలండి. పిండి నీటిలో వేసి కలిపేసేసి అంత లేదు. ఇక్కడ కస్తూరి మేతి తీసుకున్నాను, మీకు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో కొత్తిమీర కూడా తీసుకొచ్చండి. అలా క్రష్ చేసి వేసేస్తే చాలు, చాలా బాగుంటుంది. ఇలాగా పన్నీర్ ముక్కలకి మొత్తం మసాలా అంతా పట్టేటట్టు చూడండి. ముక్కలకి ఉప్పు, కారం, కస్తూరి మేతి మొత్తం అంతా కూడా ఇలాగా వాటర్లో అస్సలు యాడ్ చేయొద్దు, నీళ్ళు అనేది అస్సలు పోయకూడదండి. ఆ తడి లాక్కునే అంత పిండి వేసుకుంటే సరిపోతుంది. శనగపిండి, వరిపిండి అంటే అదొక స్పూను ఇదొక స్పూన్ వేసుకుంటే చాలు, లేదా అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకున్నా పర్వాలేదండి. నేను ఇక్కడ తీసుకునే పన్నీరు 200 గ్రాము. మనకి ఇలాగా ఉప్పు కరిగేటప్పటికి మనకి వాటర్ అనేది వచ్చేస్తుందండి. మనం ఉప్పు వేసాం కదా, ఒక్క నిమిషం అలా వదిలేసారంటే కనుక ఉప్పు అనేది వచ్చేస్తుంది. నీళ్ళు అనేది యాడ్ చేయొద్దు. కొంచెం ఆయిల్లో 1 by 1 ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా 1 by 1 1 వేసుకుంటే మనకి ఒకటికొకటి అంటుకోకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కావాలనుకుంటే దీంతోపాటు క్యాప్సికమ్ కూడా వేసుకోండి. 20% కుక్ అవుతే చాలు. ఇవి సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒక్కసారి తింటే అస్సలు వదలరండి, అంత బాగుంటాయి. చూసారా, ఇలా వేసాక అన్నీ కూడా మనం వెంటనే కదపకుండా 1 మినిట్ పాటు వదిలేసి తర్వాత మనం 1 by 1 turn చేసుకోవాలి. అప్పటికప్పుడు స్నాక్స్ ఒక 4 పీసెస్ తీసుకుంటేనే 160 రూపీస్ అలా పడుతుంది కదండి. ఈ విధంగా ఇంట్లో చేసుకున్నారంటే ఎన్ని పీసెస్ వచ్చినాయి చూడండి, మీరే చూసారు కదా. ఇంట్లో హెల్తీగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇంట్లోనే చేసుకుని ఈ హెల్తీ రెసిపీ ట్రై చేయొచ్చు. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ విధంగా ట్రై చేశారంటే, మీరు ఒక్కసారి చేశారంటే మీకు నచ్చుతుంది, వెంటనే ట్రై చేయొచ్చు. ఇది చిన్నవాళ్ళు కానించి పెద్దవాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. ఇలాగా చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మనకి బాగుంటుంది.
సింపుల్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ కూడా ఇలా తీసుకుని సైన్ పెట్టేసేయండి. చూసారా, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ 100 గ్రామ్ వరకు నూనె వేసుకుంటే చాలండి. మనకి ఇలాగా పన్నీర్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఈ పన్నీర్ కబాబ్ అయితే భలే ఉంటుందండి. మీరు కబాబ్ అని అనుకోవచ్చు, పకోడీ అని అనుకోవచ్చు. నాకు తెలిసి ఇది కబాబే అనుకుంటా. మీరేమంటారో కామెంట్ చేయండి. మనకి చికెన్ కబాబ్ ఎలాగో ఇది పన్నీర్ కబాబ్ ఇలాగే ఉంటుందండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు.